విజయ్ పార్టీ పెట్టినప్పటి నుంచి చాలా ఎక్కువగానే బెదిరింపులు అయితే వచ్చాయి. మొన్న కూడా అంటే కరూరు సంఘటన కంటే ముందు కూడా బాంబు బెదిరింపులు అయితే వచ్చాయి. కరూరు సంఘటన తర్వాత భారీగా బాంబు బెదిరింపులు అయితే వస్తున్నాయి. నువ్వు మరొక్కసారి గనక పబ్లిక్ మీటింగ్ పెడితే నీతో సహా అందరినీ లేపేస్తామని, నీ నాయకుల్ని లేపేస్తామని ఇలా రకరకాలుగా అయితే బాంబు బెదిరింపులు వచ్చాయి. ఇప్పుడు ఏకంగా ఒక వ్యక్తి అయితే ఈ రోజు తమిళనాడు పోలీసులకే ఫోన్ చేసి విజయ్ గనక ఎక్కడైనా పబ్లిక్ మీటింగ్ పెడితే అక్కడే అతన్ని లేపేస్తాం బాంబులు పెట్టంటూ వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి ఒక దుండగడైతే బెదిరించాడు. ఇప్పుడు అది ఎక్కడి నుండి వచ్చింది, ఎవరు ఫోన్ చేశారనేది అయితే ఇప్పుడు తమిళనాడు పోలీసులు అయితే పట్టుకుంటున్నారు. అంటే పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది దొరికిపోవడం పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ముంబై, ఢిల్లీలో అనేక బెదిరింపు బాంబు కాల్స్ అయితే వచ్చాయి. వాళ్ళందరినీ కూడా పట్టుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు తమిళనాడు ప్రభుత్వం కూడా పట్టుకునే అవకాశం ఉంది. కాకపోతే ఇప్పుడు విజయ్కి విపరీతమైనటువంటి బాంబు బెదిరింపులు వస్తున్నాయి. కరూరు సంఘటన తర్వాత ఈ బెదిరింపులు ఎక్కువయ్యాయి. అయితే ఈ బెదిరింపులన్నీ కూడా డిఎంకేకి చెందినటువంటి నాయకులే కొంతమంది చేత చేయిస్తున్నారు, హ్యాకర్స్ చేత ఇలా బెదిరిస్తున్నారు అంటూ టీవీకే నాయకులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. ఇంతవరకు డిఎంకే అయితే దీని మీద అయితే స్పందించలేదు. కానీ పోలీసులు మాత్రం ఈ దుండగలను పట్టుకోవడానికి అయితే తీవ్ర ప్రయత్నాలే చేస్తున్నారు.